నా పేరు Narayana Narasimha Reddy, మాది Kalwakurthy ప్రాపరు, నాగర్ కర్నూలు డిస్టిక్. నేను ఫస్ట్ ఫార్మర్, చాలా సంవత్సరాలు ఫార్మర్గా చేసిన, రైతుగా. తర్వాత ఇప్పుడు ఒక ఎన్జిఓ, పర్యావరణము పరిరక్షణ జీవ వైవిధ్యం prakyata pratista foundation name, concept వచ్చి పర్యావరణ పరిరక్షణ జీవ వైవిధ్యం, ఎన్విరాన్మెంటల్ బయోడైవర్సిటీ. అయితే నేను చెప్పబోయేది ఏంటంటే, మేము పిల్లలప్పుడు మాకు యుక్త వయసు వచ్చినాక మేము చదువుకునేటప్పుడు కూడా వ్యవసాయము, మా తల్లిదండ్రులు మా తాతలు చేసిన వ్యవసాయము చాలా మంచిగా ఉన్నది. భౌతికంగా భూమి ఉన్నది, పశువులు తప్పనిసరి పశువులు ఉన్నాయి, పశువులు ఉన్నవి. పశువులు వ్యవసాయంలో మంచి పంట రావాలంటే పశువులు ఉండాలి కంపల్సరీ. ముఖ్యంగా వెరీ ఇంపార్టెంట్ పశువులు. మన పొలం ఎంత ఉందో దాన్ని బట్టి పశువులు ఉండాలి. రెండవది, మేము వ్యవసాయం నేను చూసినప్పుడు ఫర్టిలైజర్ లేకుండానే పండించారు మా వాళ్ళు, మా నాయనగారు, మా తాత. పశువుల పేడ రెండు నెలలు పొలాలకు తోలేది సమ్మర్లో. తర్వాత ఆ పేడ నుంచి భౌతికంగా మంచి పిండి పదార్థం వచ్చేది. జొన్నలు, సద్దలు, ఉలువలు, బెబ్బర్లు, కందులు, ఇవన్నీ అన్ని ప్రతి ఒక్క పంట పొలం నుంచే వచ్చేది, కొనేది ఏమీ లేదు. ఆ భూమిని ఆరోగ్యంగా ఉంచి రైతు పంట తీసుకునేది. ఏ పైరు పెట్టినా రైతుకు పంట ఫలితం వచ్చేది, భూమికి ఆకు అలము, భూమికి సత్వనిచ్చేది. అంటే రైతును బతికిచ్చేది ఆ పంట, భూమిని బతికిచ్చేది. అలాంటి పంటలే పెట్టేది. ఇకపోతే వ్యవసాయంలో ఒక మూడు ఎకరాలు ఉండని, ఐదు ఎకరాలు ఉండని, పది ఎకరాలు ఉండని, కొంత పొలం పడా ఉంచేది రైతు, పశువుల కోసం పడా ఉంచేది. అవి మంచిగా ఉంటేనే మనం బాగుంటాం. కాబట్టి ఒక మూడు సంవత్సరాలు కొంత పొలం చేసి రెండు కమతాలు చేసి తక్కిన పొలం నెక్స్ట్ చేసేది, ఈ పొలం మళ్ళీ పడా ఉంచేది. దానివల్ల పశువులు తిరిగి అవి మంచిగా బ్రతికేది, గాలి ఎండ తీసుకునేది, తీసుకొని వాటి పాలల్లో మంచి సరిపోయిన విటమిన్స్ ఉండేది. ఎందుకంటే సూర్యరశ్మి పశువులకు కూడా తగలాలి, ఒక మనకే డి విటమిన్ కాదు, పశువులకు కూడా డి విటమిన్ కావాలి. అప్పుడు లూజుగా పశువులు పొలములా తిరిగి మేసి అవి ఇచ్చిన పాలు, వాటి నుంచి వచ్చిన పెరుగు, మజ్జిగ, నెయ్యి, వెన్న చాలా బలంగా ఉండేది. అందుకే ఏ రైతు కూడా రోగం రాకపోయేది. ఎందుకంటే నేచర్లో పనిచేసేది. ఆయన జాబ్ ఏంది? నేచర్. బయట చెట్లల్లో పనిచేయాలి, ఆయనకి ఏ ఎక్సర్సైజ్ అవసరం లేదు, అదొక ఎక్సర్సైజే. ఆయన కష్టపడి పనిచేసేదే ఎక్సర్సైజ్. ఇంకా ఆయనకు వేరే పొద్దున్నే లేచి ఉరికే అవసరమే లేదు, పొద్దంతా అదే పని, ఒళ్ళు వంచడమేనా. అయితే ఆ విధంగా కమతాలు చేసి కొద్ది పొలం మూడు ఎకరాలున్నా ఎకరన్నర కమతం చేసేది, రెండు పది ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు ఇట్లా వేసుకుంటూ పంటలు పండిస్తే ఆ వచ్చిన పంటలలో ఉండే పిండి పదార్థము మనిషికి ఫుల్ ఆరోగ్యాన్ని ఇచ్చేది. ఏ మా ఇంటి పక్కన వంద ఏళ్ళు బతికిన పెద్ద మనుషులు ఎన్నడూ కూడా ఒక ట్యాబ్లెట్ మింగిన వాళ్ళు గారు. నేను చూసినా ఇప్పటికీ కూడా నాకు అరవై ఏడేళ్ళు, నేను ఇప్పటి వరకు ట్యాబ్లెట్ మింగలేదు, ఏ జ్వరం రాదు. నా మనసు అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. నేను వ్యవసాయం బాగా చేయించిన. ఇక దీన్ని బట్టి ఇంకా విత్తనాలు, విత్తనం కొనడంలో లాస్ అయిపోయిండు రైతు. ఎందుకంటే గిన్నె టమాటా గింజలకు పదివేలు అవుతాయి, గిన్నె మిరప గింజలకు పదివేలు అవుతాయి. పదివేలు అంటే ఎంత పంట అమ్మితే పదివేలు రావాలి. అవి నీ పొలంలో టమాటాలు కానీ, మిర్చి కానీ, జొన్న కానీ, సద్ద కానీ, వరి కానీ ఎవ్రీ వన్ ధాన్యం మన పొలంలో నుంచే రావాలి. ఆ విత్తనం మళ్ళీ ఆ రైతే యూజ్ చేసుకోవాలి. కానీ కొనుక్కో భూమి పెట్టుకొని నువ్వు రైతువై ఉండి మళ్ళీ విత్తనాలు కొనుక్కొచ్చుకునేది ఏంది? అక్కడ ఒక తిక్క నాలెడ్జ్ని ఉపయోగించారు బయట నుంచి వచ్చి రైతుని తిక్కలం చేశారు. ఇది హైబ్రిడ్ విత్తనం, ఇవి అవి పది బస్తాలు వస్తే ఇవి నలభై బస్తాలు వస్తామని చెప్పి ఇట్లా చెప్పి ఏం చేశారు, భూమినికి రోగం వచ్చింది, మనిషికి రోగం వచ్చింది. చివరి మీనింగ్ అదే. మేము చేసినాం కాబట్టి మాకు తెలుసు. ఇంకా ఇక దీని ఎమ్మడి ఏముంది, పంచభూతాలు, భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు, ఇవన్నీ రైతుకు అవసరమే. డి విటమిన్ కావాలి, గాలి కలుషితం అవుతుంది, నీరు కలుషితం అవుతుంది. ఇవి కాకుండా మనిషి కాపాడుకోవాలి, కాపాడుకొని చేయాలి. మనము ఇప్పుడు ఏంది, గ్రామాలలో కూడా ఇండ్లు కట్టుకున్నామంటే ఇంట్లోనే అన్ని వాష్రూమ్లు అని అవన్నీ ఇవన్నీ పెట్టుకొని రిటర్న్ గాలి ఆక్సిజన్ వచ్చి అట్లా రోగాలు వస్తున్నాయి. కాబట్టి మనిషి నేచురల్గా వ్యవసాయానికి పశువులు అవసరం. నేను మెయిన్ ఇంపార్టెంట్ చెప్పేది ఏంటంటే పశువులు లేకుండా చేస్తారు. అది ఒక టెక్నికల్ అనుకుంటారు కానీ టెక్నికల్ కాదు. అది భూమి ఖరాబ్ అవుతుంది, నీకు రోగం వస్తుంది. పశువులు కంపల్సరీ మూడు ఎకరాలు ఉండని, ఐదు ఉండని, పది ఉండని పశువులు పొలం ఎకరాలను బట్టి పశువులు పెంచుకోవాలి. ఎన్ని పెంచుకోవాలి అనేది అది ఖచ్చితంగా డిసైడ్ ఉండాలి. మన ఇంటి నుంచే పాలు రావాలి. ఇప్పుడు అంతే పాల ప్యాకెట్లని అవి ఇవన్నీ తయారు చేస్తే రైతు కూడా పాల ప్యాకెటే కొనుక్కొచ్చుకుంటుండు.
మీరు వ్యవసాయం చేశారా?
బ్రహ్మాండంగా చేసిన. మీకు డౌట్ ఉంటే అడగండి, చెప్తాను నేను.
అంటే అప్పట్లో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏం తెలిసింది మీరు?
Full difference. మేము ఫర్టిలైజర్ లేకుండా, పెస్టిసైడ్ లేకుండా వ్యవసాయం చేసినాము. పంట వచ్చేది, పంట మంచిగా కళ్ళముల డ్రై చేసి తెచ్చి స్టాక్ పెట్టుకునేది, రేట్ వచ్చినప్పుడు అమ్ముకునేది. పంట వచ్చినాక రెండు నెలలు కంపల్సరీ రేట్ వచ్చేది, అమ్ముకునేది. ఇప్పుడు స్టాక్ చేసే పంట లేనే లేదు. పత్తి పెడుతుండు, కళ్ళం కాడని అమ్మేస్తుండు. ఇంట్లో తెచ్చి పెడితే అది ఏదో గింత మిరుడ పడి పత్తి పోయింది, ఇల్లు పోయింది, రెండు పోయినాయి. అదే నువ్వు వరి కానీ, సద్దలు కానీ, ఆమ్దాలు కానీ, వడ్లు కానీ, బొబ్బర్లు కానీ, కందులు కానీ కళ్ళముల్లో మంచిగా డ్రై చేసి తెచ్చి బస్తాలలో పోసి ఇంట్లో ఒక దిక్కు పెట్టుకో, దానివల్ల ఏ ప్రమాదం లేదు మనిషికి. అదే పత్తి దూది, అది అక్కడ మిరుడ పడితే ఈడ కాలిపోతుంది.
అట్లా మిల్లుల Kalwakurthy లో మిల్లుల నిప్పు వాడి కాలితే కొన్ని వందల క్వింటాల పత్తి ఒక పది కిలోమీటర్ల దూరం పోగకనపడ్డది. పత్తి మిల్లులలో కాలిపోతుంటే పది కిలోమీటర్ల దూరం పోగ కనిపించింది. అప్పుడు వ్యవసాయం కానీ, ఆరోగ్యం కానీ, సంబంధాలు కానీ, రిలేషన్ కానీ ఒక్కరి ఇంట్లో ఉంటే ఇంకొకరికి ధైర్యం ఉండేది. పక్క ఇంట్లో గేదె కానీ కౌ ఆవు కానీ పాలు ఎండిపోతే ఈ పక్కింటి వాళ్ళు దానం పోసేది, ఒక లీటర్ మజ్జిగ పోసేది. ఇప్పుడు లీటర్ మజ్జిగ కొనాలంటే వందనో రెండు వందలు అయితే మళ్ళీ అది కలుషితమైన మజ్జిగని. ఈ విధంగా వ్యవసాయం లోపట మనము పూర్వం చేసిన వ్యవసాయమే చేయాలి, పశువులు ఉండాలి, విత్తనాలు మన పొలం నుంచి మనం పండించుకొని మనం యూజ్ చేసుకోవాలి. అప్పుడు ఈ పత్తి బంద్ చేయాలి. పత్తి వల్ల మాత్రం మొత్తం బువ్వకు లేకుండా అవుతుంది లాస్ట్కు, అది మాత్రం నిజం. ఎందుకంటే పశువులు లేవు, ఆ పత్తి పెడుతున్నారు, ఫర్టిలైజర్ వేస్తున్నారు, భూమి మొత్తం సారం గుంజేసింది. అది ఇప్పుడు కూడా ఎండాకాలంలో కూడా పత్తి ఇగురు పెట్టి సారాన్ని గుంజుతూనే ఉంది. ఇప్పుడు యూ ఇప్పుడు యూజ్ చేయలేదు కానీ ఆల్రెడీ అవుతూనే ఉంది. పత్తి తీసేయాలి. పశువులకు మనుషులకు అవసరం వచ్చే వ్యవసాయం చేయాలి. అంటే పశువులకు మేత రావాలి, మేత రావాలంటే జొన్నలు వేయాలి. జొన్నలు వేస్తే జొన్నలు ఇప్పుడు షుగర్ ఉందని జొన్న రొట్టెలు కొనుక్కొచ్చుకుంటారు పట్నంలో, ఇరవై రూపాయలకు ఒక రొట్టె. ప్యూర్ జొన్నలని ఇంకా ఇరవై ఐదు కూడా అమ్ముతుర్రంట. రొట్టెలు కొనుక్కొచ్చుకుంటున్నావు నువ్వు, భూమి ఉంటుంది ఊర్లో, ఊర్లో భూమి ఉంటుంది, ఆయన పట్టణంలో ఉంటాడు, రొట్టెలు కొనుక్కొచ్చుకుంటాడు. మరి ఇంకా ఏం జీవితం అది? కాబట్టిగా పశువులు ఉండాలి. పశువులు బ్రతకాలంటే మనం పశువులకు అక్కడికొచ్చే పంట మనకు అక్కడికొచ్చే పంట వేయాలి రైతుగా. అప్పుడే భూమి ఆరోగ్యం ఉంటుంది, మనిషి ఆరోగ్యం ఉంటాడు. ఏ మందులు ఏ దవాఖానతో పోయే అవసరం లేదు. నేను ఇప్పటి వరకు కూడా ఏ దవాఖానకు nine eight double six four eight double one three zero ఇది వాట్సాప్ నెంబర్ ఇది. ఇంకొకటి button phone seven zero nine three double zero six eight three nine. మా పేరు నరసింహారెడ్డి, Kalwakurthy మాది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.